కొద్దిసేపటి క్రితంసుధీర్మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి చేరుకున్న సుడిగాలి సుధీర్. వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ మారుతున్నది. సుధీర్ అన్న ఎందుకు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాడో కూడా అయితే ఈ వీడియోలో అయితే ప్రతి అయితే తెలుసుకోబోతున్నాం. రీసెంట్గా సుడిగాలి సుధీర్ మరియు దివ్య భారతి గారు తీసిన గౌట్ మూవీ అయితే ఎప్పుడు రిలీజ్ చేయాలని అయితే మెగాస్టార్ చిరంజీవి గారిని అయితే సుధీర్ అన్న అయితే అడగటానికైతే చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాడంట సుడిగాలి సుధీర్. వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే అంత వైరల్ మారుతున్నది. ఎందుకంటే సుధీర్ అన్న అండ్ చిరంజీవి గారు వీళ్ళ ఫ్రెండ్షిప్ గురించి అయితే మనం ఎన్ని వీడియోలో చెప్పినా చాలా తక్కువని చెప్పడంలో కూడా ఏ సందేహం లేదు. ఎందుకంటే చిరంజీవి గారు అండ్ సుడిగాలి సుధీర్ వీళ్ళ ఫ్రెండ్షిప్ అలాంటిది. మరి ఇక ఇది ఏమైనా సుధీర్ అన్న అండ్ దివ్య భారతి గారు తీసిన గౌట్ మూవీ అయితే రిలీజ్ చేయబోతున్నారని కూడా అయితే సోషల్ మీడియాలో అయితే ఎన్నో వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఇది ఏమైనా రామ్ చరణ్ గారు అయితే అప్పట్లో కొన్ని మూవీస్లలో సైడ్ రోల్ చేస్తూ యాక్టింగ్ చేస్తూ సోషల్ మీడియాలోనే ఎంతో స్టార్ ఇమేజ్ని కూడా అయితే సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. సుధీర్ అన్న ఇప్పుడు హీరో అయ్యాడంటే దానికి కారణం చిరంజీవి గారు అని అయితే చెప్పడంలో కూడా ఏ సందేహం లేదు. ఇక ఏది ఏమైనా మీరు కనుక నిజంగా సుధీర్ మరియు చిరంజీవి గారి యొక్క ఫ్యాన్స్ కనుక అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.